హలో ఎవ్రీవన్, ఇక్కడైతే నేను కుక్కర్ విజిల్ సుయ్ అని వచ్చేసరికి భయపడిపోయారా? ఏం టెన్షన్ లేదండి. ఇక్కడ నేను సాంబార్ చేస్తున్నాను. సాంబార్లో ఏముంది అని అనుకుంటున్నారా? సో మామిడికాయలు చూసారా? జూన్ జూలైలో కూడా మనకు మామిడికాయలు దొరుకుతూ ఉన్నాయి కదండి. సో వంకాయ మామిడికాయ వేసి చేసే సాంబారు మీరు ఎవరన్నా చేసుకున్నారా? సో మా ఇంట్లో అయితే మామిడికాయ లవర్స్మి అన్నమాట. సో మామిడికాయలు దొరుకుతున్నాయి కదా అని ఎంచక్క వంకాయ మామిడికాయ వేసి సాంబార్ చేశాను. అన్నీ అక్కడైతే కోసేసాను, తరిగేటివి తరిగేసాను, దంచేటివి దంచేసాను, ఒలిచేటివి ఒలిచేసేసాను అనమాట. వామ్మో పెద్ద టెన్షన్ అండి వాటితో. సో ఇక్కడైతే పాన్ పెట్టేసేసాను, ఆయిల్ని వేసేసాను, ఎంచక్క జీలకర్ర ఆవాలు వేసేసాను, మన ఎండుమిర్చి వేసేసాను, కొన్ని పచ్చిమిర్చి వేసాను, ఎల్లిపాయలు కూడా దంచి వేసేసాను అనమాట. ఆ తర్వాత వంకాయ వేసాను, మామిడికాయ వేసాను, మామిడికాయ టెంక కూడా వేసుకున్నానండి. సో అది కూడా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. సో నేను సాంబార్కి వచ్చేసేసి ఎంటీఆర్ వారి సాంబార్ పౌడర్ని వాడతానన్నమాట. సో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో మామిడికాయలు దొరుకుతున్నాయి కదండి, చేసేసుకోండి మరి ఎంచక్క. సో చింతపండు వేసిన తర్వాత అయితే కంపల్సరీ కొంచెం బెల్లం వేసుకోండి, ఆ రుచే వేరు. ఆ తర్వాత ఫైనల్గా వేసేస్తున్నాను కొత్తిమీర అన్నమాట. సో వంకాయ మామిడికాయ సాంబారు అద్దరహో అని అనాల్సిందనమాట. సో ఆనియన్స్ని వచ్చేసి కొంచెం నేను పెద్ద పెద్ద సైజువి అయితే వేసుకుంటాను, నాకు అవి భలే ఇష్టం అండోయ్. సో మీరు ట్రై చేయండి మరి.